సీరోల్ మండలం అభివృద్ధి దిశగా కృషి చేస్తున్న డోర్నకల్ MLAపై తప్పుడు ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని మార్కెట్ కమిటీ చైర్మన్ అన్నారు. మహబూబాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్లావత్ సుధాకర్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గూగులోత్ భీమ్లా నాయక్ పై విరుచుకుపడ్డారు.
డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరికీ చిన్న విజ్ఞప్తి. గత 3 రోజుల క్రితం సీరోల్ మండల కేంద్రంలో PHC centre భూమి పూజ చేయడం జరిగింది. మన రామచంద్ర నాయక్ సార్ గారి ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో మన ప్రియతమ నేత రామచంద్ర నాయక్ గారు ఒక మంచి విద్యావంతుడు, డాక్టరు, ఒక వైద్యుడు, మంచి వైద్యుడు. ఖచ్చితంగా సీరోల్లో ఒక హాస్పిటల్ లేదని గ్రహించి, గమనించి ఈరోజు మనకు మంచి హాస్పిటల్ ఇంకా నిర్మించాలనే మంచి ఆలోచనతో ఇక్కడ ముందుకు వచ్చి భూమి పూజ చేయడం జరిగింది. కానీ కొంత వ్యక్తులు మరి వాళ్ళు ప్రతిపక్ష పార్టీలతో కుమ్మక్కయో, మరి వాళ్ళు వేరే విధంగా కుమ్మక్కయో అయితే తెలియదు, కానీ లేనిపోని సర్వేలు నెంబర్లు చెప్పి, లేనిపోని ఆలోచనలు, లేనిపోని దుష్ప్రచారం చేయడం జరిగింది. ఇలాంటి దుష్ప్రచారం చేస్తే మనం ఖచ్చితంగా మేము మా దళిత బహుజన గిరిజనుల నుంచి ఖచ్చితంగా మేము అడ్డుకుంటాము. ఖచ్చితంగా అడ్డుకోవడం కాదు, ఈసారి గట్టిగా సమాధానం, గట్టిగా బుద్ధి కూడా చెప్తాము. ఎందుకంటే మీకు అవగాహనే లేదు, ఆ భూమి ఎక్కడుంది, ఆ భూమి మీద ఏ విధంగా ఏ ఏ సర్వేలు ఉందనే అవగాహన లేకుండా మీరు అనవసరంగా 14వ సర్వే నెంబర్లో 17 గుంటలు ఉన్న భూమిని మీరు ఈరోజు 60 సర్వే నెంబర్లో ఆ భూమి లాక్కున్నారన్నట్టు అది ప్రైవేట్ అని అనుకుంటున్నారు. అది ఏది కాదు ఆ భూమి. ఇంకోటి, మీరు అసలు పేద రైతుల దగ్గర భూమి గుంజుకున్నారనే చిన్న మాట మీరు లేవనెత్తుతున్నారు. అసలు ఆ వ్యక్తి పేద రైతో ఏ రైతో మీకు అసలు ఆ విషయమే తెలియదు. అసలు మీ మండలమే వేరు. మా మండలంలో ఇంత ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది. జరిగిన గత స్థానిక ఎలక్షన్లో డోర్నకల్ నియోజకవర్గంలో సీరోల్ మండలం డోర్నకల్ నియోజకవర్గంలో గత స్థానిక ఎలక్షన్లో సీరోల్ మండలం నుంచి అత్యధికంగా మెజార్టీ ఇచ్చిన మండలం ఏదైతే ఉందంటే అది సీరోల్ మండలం ఉంది. ఇది కాంగ్రెస్ కంచుకోట. మీరు ఏ విధంగా వచ్చి ఏ ఏ సంఘాల నుంచి వచ్చినా కూడా మా అభివృద్ధిని ఆదుకోలేరు. ఎందుకంటే మేమంతా దళితులం, గిరిజనులం. మేము బాగుపడడం మీకు ఇష్టం లేకుంటే మీరు ఉండండి. మీరు ఒక బహుజనులు, గిరిజనులు ఉన్న వాళ్ళే మా దళిత గిరిజనుల మీద మీరు ఈ విధంగా చేస్తే ఇంక ఏ విధంగా డెవలప్ అయ్యిద్ది? ఇక్కడ ఉన్న వ్యక్తి మామూలు గారు డాక్టర్, ఒక వైద్యుడు రామచంద్ర నాయక్ సార్ ఇంత మంచి ఆలోచనతో ఇంత మంచి అవకాశం ఇస్తే మీరు దీన్ని ఏదో తప్పుడుదోవ పట్టియాలని చూస్తున్నారు. ఖచ్చితంగా మేము చెప్తున్నాము, మీరు ఖచ్చితంగా మా సారు అభివృద్ధి చెందుతున్న ఈ సీరోల్ అభివృద్ధి చెందాలనే విషయం మీద మా సార్ అయితే ఏదైతే అనుకున్నాడో దానికి సహకరించండి. ఖచ్చితంగా మేము మిమ్మల్ని సహకరిస్తాం. కానీ లేనిపోని ఆరోపణలు చేసి అధికారులను బ్లాక్మెయిల్ చేయడం, రామచంద్ర నాయక్ సార్ని బ్లాక్మెయిల్ చేయడం కుదరదు. గత 15 రోజుల నుంచి కూడా రామచంద్ర నాయక్ సార్ మీద లేనిపోని ప్రతిపక్ష పార్టీలు సూర్యాపేటలో ఏదో లేవనెత్త.
గత మాజీ MLA గారు భూమి పూజ చేస్తామని శంకుస్థాపన చేయడం జరిగినది. ఆ రోజు ఉన్న టీఆర్ఎస్ నాయకులకు 14వ సర్వే నెంబర్ అని తెలిసి ఈరోజు దాన్ని వక్రీకరిస్తూ కొంతమంది కుల సంఘాలను మభ్యపెడుతూ ప్రలోభాలకు లోజేస్తూ సీరోల్ మండలాన్ని అభివృద్ధిని అడ్డుకోవడానికి ప్రయత్నం జరుగుతున్నది. కానీ ఇది వాస్తవాలు తెలుసుకోకుండా కుల సంఘాల నాయకులు కావచ్చు, బీఎస్పీ నాయకులు కావచ్చు, ఎల్హెచ్పిఎస్ నాయకులు కావచ్చు, ఎవరైనా అభివృద్ధిని సహకరించాలి కానీ అభివృద్ధిని కుంటుపరిచి బదనాం చేయ ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే అది ప్రజలు మన సీరోలు మండల పరిధిలో ఎక్కువ జనాభా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారు. కాబట్టి వారికి ఆరోగ్యం కనీసం 25 కిలోమీటర్లు పోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి పౌరుడు తన ఆరోగ్యాన్ని చూపెట్టుకోవడానికి సుమారు 25 కిలోమీటర్ల జర్నీ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి లోకల్ స్థానిక నాయకులు, స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ కాబట్టి వారు మంచి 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 కోసం ప్రజల ఆరోగ్యాల కొరకు ఒక 10 పడకల ఆసుపత్రి ఇప్పుడు మామూలు మండల డివిజన్లోనే లేకుండా ఇప్పుడు ఒక కొత్తగా మండలం ఏర్పడడానికి ఒక 10 పడకల ఆసుపత్రి, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ రావడం అంటే చాలా హర్షణీయం. దాన్ని హర్షించడానికి
నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర శంకుస్థాపన చేయడం జరిగింది. దీని మీద మహబూబాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఎల్హెచ్పిఎస్ గుగులోత్ భీమా నాయకు లేనిపోని ఆరోపణలు చేసి పార్టీకి చెడు పేరు తెచ్చే విధంగా ప్రయత్నం చేశారు. భీమానాయక్ గారికి ఒకటే చెప్తున్నాం, మేము పార్టీ తరఫున ఇటు ఒక గిరిజన నాయకులుగా మరి మేము హెచ్చరిస్తున్నాం. ఏంటిదంటే నీకు ఏమైనా ఆధారాలు ఉంటే తీసుకొని రండి. The right to magistrate అంటే ఏంటిది? ఇక ఈరోజు మెజిస్ట్రేట్ వాళ్ళు కూడా చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని నిర్ధారణ చేసిన తర్వాత కూడా ఇక ఆ సోయి ఎందుకు లేకుండా నువ్వు ఆ ఎవిడెన్స్ తీసుకోకుండా ఎందుకు మాట్లాడుతున్నావు? మన ఇక గిరిజన జాతికే కొద్దిగా ఇది మచ్చ అని నేను భావిస్తున్నా. భీమానాయక్ గారు, మీరు ఏదైనా ఆరోపణలు చేయదలుచుకుంటే చర్చించుకుందాం రండి. సీరోలు ఇదే సీరోలు మండల కేంద్రంలో కూర్చుందాం రండి. వాళ్ళకి ఏమైనా నష్టం జరిగితే ఆ నష్టపరిహారాన్ని కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం. ఇలా రామచంద్ర నాయక్ గారు నూతనంగా ఏర్పడినటువంటి సీరోలు మండలాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేయడం కోసము నూతనంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని స్థాపించారు. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనేది రామచంద్ర నాయక్ అక్కడ కట్టించే ఫామ్ హౌస్ కాదది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఇరువురు పల్లెటూరు తండాలలో ఉన్నటువంటి నిరుపేదలకు.